దేశంలో చాలామందికి దేశంలో వ్యవస్థలు పనిచేస్తే పనితీరు మీద, అంతర్జాతీయ వ్యవహారాల మీద పెద్ద ఎత్తుగా పెద్ద పెద్దగా అవగాహన అనేది ఉండదు. అందుకని చెప్పి దేశాన్ని పాలించే వాళ్ళు కూడా మతము దేవుడు మత్తులో వాళ్ళకి నెట్టేసి దేశాన్ని చాలా ప్రమాదంలోకి వాళ్ళు తీసుకెళ్తారు. నేను మీరో చెప్పామనుకోండి నేను మీరో చెప్పామనుకోండి ఆ వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ ఉంటుంది, కూలి కోసం పనిచేసే ఎదవలు, కూలి కోసం పనిచేసే ఎదవలు టాప్ మీడియా సంస్థల దగ్గర నుంచి కూడా వాట్సాప్లో పనిచేసే, ఫేస్బుక్లో అంత చెత్త అంతా ఫార్వర్డ్ చేసుకుని ఈ బ్యాచ్ ఎదవలు ఉంటారు, వాట్సాప్ యూనివర్సిటీ ఎదవలు. వాళ్ళు వచ్చేసి ఇక ఏదేదో సంబంధం లేకుండా మాట్లాడుతూ పోతూ ఉంటారు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ దేశమైనా ప్రమాదంలోకి వెళ్ళబోతుంది అనే దానికి సంకేతం ఏంటో తెలుసా? వేరే దేశాలు వేరే దేశాలు ఒక దేశ అంతర్గత ప్రజాస్వామ్యంలోకి, ఒక దేశ అంతర్గత వ్యవహారంలో జోక్యం చేసుకునే ఆ పనికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి అంటే డెఫినెట్లీ ప్రమాదంలోకి వెళ్ళడమే. మరీ ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలు ఇటువంటి పనికి గనక అంటే ఉవ్విళ్ళూరుతూ ఉంటే డెఫినెట్లీ అది ప్రమాదకరం. మరీ ముఖ్యంగా ప్రపంచంలోనే ఎక్కువ జనాభా ఉన్న భారతదేశం లాంటి వాళ్ళ ఇటువంటి వ్యవహారాల్లోకి అమెరికా వేలు పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళకి కాసింత గ్యాప్ దొరికిందనుకో, పెట్టి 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 పెద్దగా చేసిన తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసు, నాకు తెలుసు. వాళ్ళు మంట రెండు వర్గాల మధ్య పెడతారు. అంటే వాళ్ళు ఏ వాళ్ళు నేను వాళ్ళని డైరెక్ట్గా నిందించడం అని కాదు, ఎవరైనా ఇంకో దేశం ఎంటర్ అవుతుంది అంటే కొందరు ఆయుధాలు అమ్ముకోవడం కోసం ఎంటర్ అవుతారు, మరో మరో దానికోసం ఎంటర్ అవుతారు, మరో దానికోసం ఎంటర్ అవుతారు. రెండు వర్గాల మధ్య గొడవలు పెడతారు, వాటిని పెంచుతారు, వాళ్ళ చేతుల్లోకి ఆయుధాలు ఇస్తారు. మనం చూస్తేనే చరిత్ర చదువుకుంటే తెలుస్తుంది, చాలా దారుణంగా జరుగుతాయి పరిస్థితులు, మన ఊహకు కూడా అందనంత. అటువంటి పరిస్థితి రాకుండా మూడో దేశం జోక్యం అనే ప్రస్తావనే రాకూడదు. ఈ దేశ పాలకులు కూడా వాటిని తుంచి అవతల పడేయాలి. అంతవరకు పరిస్థితి తీసుకురాకుండా ప్రజలందరినీ ఏకతాటిపై నడిపించాల్సిన అవసరం పాలకులకు ఉండాలి. నేను మొత్తుకొని ఎన్నోసార్లు చెప్పింటా, పాలకులేముంది ఈరోజు వాళ్ళ అవసరం కోసం దేవుడి పేరుతో విభేదాలు సృష్టిస్తారు, మతం పేరుతో విభేదాలు సృష్టిస్తారు, అధికారంలో ఉంటారు, వాళ్ళు పోతారు, అందరూ పోయేవాళ్ళే. తర్వాత దేశ భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళకి ఏం సంబంధం, ఉన్న వాళ్ళు అధికారంలో ఉంటారు. అటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చేవాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్, వాళ్ళకి పెద్ద నెత్తి పని చేయదు, చాలా ప్రమాదంలో పడతారు. ఇప్పుడు చూడండి, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ వ్యవహారం ఉంది. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ వ్యవహారంలో డైరెక్ట్గా జర్మనీ, అమెరికానే స్పందించి ఈ ఈ ఈ సిస్టంలోకి ఎంటర్ అయ్యే ప్రయత్నాలు చేశారు.
Open fact. మొదట జర్మనీ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. అక్కడ విపక్ష నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ అరెస్టును మేము నిశితంగా గమనిస్తున్నాం. ఏంది గమనించేది? గమనిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య దేశం అది, అక్కడ వ్యవస్థలను న్యాయాన్ని ఎలాంటి లిమిట్స్ లేకుండా వాడుకునే హక్కు అరవింద్ కేజ్రీవాల్కు ఉంది. నిష్పాక్షిక దర్యాప్తును మేము ఆశిస్తున్నాము అని జర్మనీ ప్రకటన విడుదల చేసింది. దాని మీద భారతదేశం తీవ్రంగా స్పందించింది, వాళ్ళకు సమన్లు ఇచ్చింది, వాళ్ళ రాయబారిని పిలిపించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పి అడిగారు. జర్మనీ ఎపిసోడ్ అయిపోగానే తాజాగా అమెరికా స్పందించింది. అమెరికా విదేశాంగ ప్రతినిధి సేమ్ ఇటువంటి ప్రకటనే, అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు ప్రాసెస్ని, ఆ నివేదికలను మేము అణువణువు నిశితంగా పరిశీలిస్తూ ఉన్నాం, నిష్పక్షపాతమైన దర్యాప్తును మేము ప్రోత్సహిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో నిష్పక్షపాతమైన దర్యాప్తును మేము ప్రోత్సహిస్తున్నామని చెప్పేసింది అమెరికా. ఏంటది? ఇక్కడ పరిస్థితులు నిశితంగా గమనిస్తూ ఉన్నాం, అణు అణువు మేము మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. ఎంత ప్రాబ్లం, ఎంత ఇబ్బంది తెలుసా ఈ స్టేట్మెంట్లు. నిజంగానే ఏమన్నా ఒక ఇంత స్పేస్ తీసుకొని ఎంటర్ అయితే ఎంత దారుణంగా ఉంటుంది. ఇమ్మీడియట్గా భారత్ అమెరికా రాయబారి అంటే డిప్యూటీ సెక్రటరీ ఉండి తన తనకు నోటీసులు ఇచ్చారు, పిలిపించారు. పిలిపించి దాదాపు half an hour forty five minutes వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ విన్నారు, ఏంటిది అని. అవును పిలిపిస్తారు. ఇటువంటివి ఇంకేమైనా పెరుగుతూ పోతే బీ చాలా చాలా వైడ్గా ఆలోచించాలి. భారతదేశం అన్నది అసలు స్వతంత్రం వచ్చినప్పుడు పాలకులేమి పిచ్చోళ్ళు కాదు. దీని ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ రెడీ చేసి ఈ ఫ్రేమ్వర్క్ చెక్కు చెదరిన చెదరినంత వరకు భారతదేశ ప్రజాస్వామ్యానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పి అన్నారు. ఎప్పుడైతే ఈ దేశం మొదటి గొప్ప నాయకులందరూ ఎస్టాబ్లిష్ చేసిన ఫ్రేమ్వర్క్ని మనం చెరిపేద్దామని రాజకీయ అవసరాల కోసం అనుకుంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాసింత మైండ్ పెట్టి ఆలోచించండి, అవసరమైతే చరిత్ర చదువుకోండి, అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు కూడా కక్షపూరితంగా చేస్తున్నారని అటువంటి పరిస్థితి తీసుకురావద్దు. వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి చేసేసి తప్పు చేశారు లేదని న్యాయస్థానాలు తెలుస్తాయి. కానీ టార్గెటెడ్గా టార్గెటెడ్గా వీళ్ళు వెళ్తూ ఉన్నారు అనే అభిప్రాయమే కలగదు కదా ఎవరికైనా. ఆ పార్టీలోకి చేరితే వాషింగ్ పౌడర్ నిర్మా క్లీన్ అయిపోతారా? క్లీన్ అయిపోతారా? వేరే పార్టీలో ఉంటే వెంటాడతారా? ఏంటి వ్యవస్థల పనితీరు? ఏ ఏమంటారు, మీడియాను కొనేసాం, ఆ వాట్సాప్ యూనివర్సిటీకి పెద్దలు వాళ్ళే, ఇంకా మిగతా అంతా వాళ్ళే, ఎక్కడ ఏం చేసినా మనం అడిగే వాళ్ళు లేరు అని చెప్పి అనుకుంటే అట్లా ఉండదు. ప్రపంచం గ్లోబలైజేషన్ అయిపోయింది.
ప్రపంచ గ్లోబలైజేషన్ అయిపోయింది. ఇబ్బందికర పరిస్థితులు రాకుండా దేశాన్ని పాలించాల్సిన అవసరం ఉంది. అంత ఈజీ కాదు జనాల మధ్య విద్వేషాలు పెట్టి దేశాన్ని పాలించాలనుకుంటే. భారతదేశం విభిన్న కులాల, మతాల, జాతుల, సంస్కృతుల, సంప్రదాయాల, జీవన శైలికి సంబంధించినటువంటి వేదిక భారతదేశం. అసలు కేంద్రం అనేది మిథ్య. కానీ వాళ్ళేమో ఒకే దేశం, ఒకే టీం, ఒకే దేశం ఒక అంటే ఫెడరల్ వ్యవస్థను ధ్వంసం చేసేసి ఓన్లీ ఒక ప్రాంత డామినేటింగ్ తీసుకొని వచ్చేసి ఏదో చేద్దామని చెప్పి తాపత్రయపడితే తాత్కాలికంగా మాత్రమే అటువంటి వాళ్ళు పైచేయి సాధిస్తారు. పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా మారుతాయి. ఇటువంటివి ఖచ్చితంగా కనుక అడ్డుకోవాలి దేశంలో ప్రతి పౌరుడు. అలా అడ్డుకోవడమే దేశభక్తి అంటే. ఒక పార్టీ చేసే తలాతోకా లేని విధానాలకు మద్దతు ఇవ్వడం కాదు దేశభక్తి అంటే. ఈ దేశ మౌలిక స్వరూపాన్ని కాపాడడం కోసం నోరు తెరిచేవాడు దేశభక్తుడు. ఈ దేశ మౌలిక స్వరూపాన్ని రక్షించడం కోసం గలంపై వినిపించేవాడు దేశాన్ని ప్రేమించేవాడు అవుతాడు. కానీ ఈ దేశ మౌలిక స్వరూపానికి, ఈ దేశ బేసిక్ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేసే విధంగా కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి, గొడవలు పెట్టి, విద్వేషాలు రేగొట్టి తద్వారా ఏదో రాజకీయ ప్రయోజనం పొందుదామంటే అటువంటి వాళ్ళకు మద్దతుగా మీడియాలు, ఈ వాట్సాప్ యూనివర్సిటీలు, సోషల్ మీడియాలు మద్దతుగా నిలిచినంతకాలం దేశాన్ని ప్రమాదంలోకి నెట్టడానికి మీరే పిల్లర్లు అవుతారు. మీ పిల్లలే ప్రమాదంలో పడతారు, ఇబ్బందులు పడతారు. ఇబ్బందులు రాకుండా ఎట్లుంటాయి? పరిస్థితులు అన్నీ ముదిరితే ఎవడో రాజకీయ స్వార్థానికి దేశ బేసిక్ స్ట్రక్చర్నే డిస్టర్బ్ చేయకూడదు. ఏది ఏమైనా భారతదేశ వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం చేసిన జర్మనీ, అమెరికా వీళ్ళను డెఫినెట్లీ కనుక కండెమ్ చేయాల్సిందే. భారతదేశం మొగ్గలోనే వీటిని తుంచేయాల్సిందే. వాళ్ళని పిలిచి చెప్పారట, మా స్వతంత్ర వ్యవస్థలు ఉన్నాయి, ప్రజాస్వామ్యం గురించి మేము ఒక దగ్గర పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుకుంటాం, మా వ్యవస్థలు మాకు ఎట్లా పని చేయించుకోవాలో తెలుసు, మీరు జోక్యం చేసుకోవడం పద్ధతి కాదు, రెండు దేశాల మధ్య సంబంధాలు చెడిపోతాయని చెప్పి చాలా ఘాటుగానే చెప్పారట. సంతోషం, వాళ్ళకి చెప్పండి. అలాగే మన దేశ వ్యవహారాల్లో వాళ్ళ జోక్యం ఏంటి, కానీ దేశాన్ని పాలించే పద్ధతిగానే ఈ విద్వేషము, ద్వేషం మనస్తత్వంతో కాకుండా పాలిస్తే అందరికీ మంచిది.